నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిషోర్, విశాఖపట్నం. అనగనగా ఒక గురువుగారు ఉండేవారు. ఆయన పేరు కృష్ణ శర్మ. ఆయన ఒక గురుకులం నడుపుతూ ఉండేవారు. ఆయన బోధన పద్ధతి, విద్యార్థుల్ని తీర్చిదిద్దే పద్ధతి ఎంతో గొప్పగా ఉంటుంది. చాలా తక్కువ కాలంలోనే ఆయన పేరు ప్రఖ్యాతులు చుట్టుపక్కల వ్యాపించింది. ఎంతోమంది వచ్చి అక్కడ గురుకులంలో చేరి ఆయన దగ్గర విద్యాభ్యాసం చేస్తూ ఉండేవారు. కాలం గడుస్తోంది, సంవత్సరాలు దొర్లిపోయాయి. గురువుగారు కృష్ణ శర్మ పెద్దాయన అయిపోయారు. శక్తి సన్నగిలుతోంది. ఇక ఆ గురుకులం బాధ్యత ఎవరికైనా అప్పచెప్పాలి. సమర్థుడైనటువంటి వానికి, దక్షత కలిగిన వాడికి అప్పచెప్పాలి. అందుకని తన వద్ద ఉన్నటువంటి శిష్యులందరినీ జాగ్రత్తగా కొద్ది రోజులు పరిశీలించగా ఒక నలుగురు సమర్థులని ఆయన కనిపించింది. ఇంకా వాళ్ళలో ఒకళ్ళని నిర్ధారించుకుని గురుకులాన్ని నడిపించేటటువంటి బాధ్యతని అప్పచెప్పాలి. ఆ నలుగురిని తన దగ్గరికి రమ్మని పిలిచాడు. చూడండి నాన్న, ఇన్నేళ్లుగా దక్షతతో ఈ గురుకులాన్ని నిర్వహించాను. చుట్టుపక్కల ప్రాంతాల్లో మన గురుకులానికి ఎంతో పేరుంది. అందుకనే ఎంతోమంది ఇక్కడికి వచ్చి విద్యాభ్యాసం చేస్తున్నారు. ఇక్కడే ఉంటూ వారు బయటికి వెళ్ళాక సమర్థులుగా జీవితంలో స్థిరపడుతున్నారు. మరి నేను పెద్దవాడిని అయిపోయాను. ఇప్పుడు ఈ గురుకులాన్ని నిర్వహించేటువంటి బాధ్యతని ఎవరికి అప్పగించాలా అనిపిస్తున్నప్పుడు మీ నలుగురు కూడా సమర్థులు అని నాకు అనిపించింది. అయితే మీలో ఒకరికి అప్పచెప్పాలి. మీరు ఇంతకాలం ఇక్కడుండి విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారు కదా, ఈ గురుకులంలో ఉండేటువంటి పనులు వ్యవహారాలు మీకు తెలుసు కదా, కాబట్టి ఈ గురుకులాన్ని నిర్వహించగలిగేటువంటి దక్షత మీలో ఎవరికి ఉంది? మీకు మీరు ఆలోచించుకోండి, ముందుకు రండి, వాళ్ళకి అప్పచెప్తాను అన్నారు. వెంటనే ఆ నలుగురిలో ముగ్గురు ముందుకొచ్చి, గురువుగారు, ఈ గురుకులాన్ని సమర్థవంతంగా నిర్వహించగలిగేటువంటి దక్షత, సామర్థ్యం మాకు ఉన్నాయండి. మీరు బాధ్యతను ఇచ్చినట్లయితే స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామండి అన్నారు. నాలుగోవాడు మాట్లాడకుండా తల వంచుకుని నిశ్శబ్దంగా ఉన్నాడు. ఏ నాయనా, ఈ గురుకులాన్ని నడిపించగలిగే సామర్థ్యము, నిర్వహించగలిగే దక్షత నీకు లేదా అని ప్రేమగా అడిగారు. గురువుగారు, ఇంతకాలం ఆశ్రమంలో ఉంటూ ఎన్నో పనులు చేస్తూ మీ దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నాను. మీరు నాకు గురువుగారు, మీరు నాకన్నా పెద్ద. నా సామర్థ్యము, నా దక్షత వీటి గురించి నాకన్నా నన్ను తీర్చిదిద్దినటువంటి మీకే బాగా తెలుసు. నా గురించి నాకు పూర్తిగా తెలీదు. అందువలన నేను ఏమని ఏ ధీమాతో బాధ్యతలు నిర్వర్తిస్తానని ముందుకు రాగలనండి అని నమస్కరించి నిలబడ్డాడు. గురువుగారు చూశారు. నాయనా, నువ్వే ఈ గురుకులాన్ని సమర్థవంతంగా నిర్వహించగలవు, దక్షతతో నడపగలవు. ద ఈ గురుకుల నిర్వహణ బాధ్యతలు స్వీకరించు అని ఆశీర్వదిస్తూ తన తదనంతరం ఆ గురుకులాన్ని నడిపించేటువంటి బాధ్యతని ఆ నాలుగో పిల్లవాడికి ఇచ్చారు.